శ్మశాన వాటికి ఏం లేదు సార్, ఇది ధర్నా కాదు, ధర్నా కాదు. Okay sir, okay sir, okay sir, okay sir. శ్మశాన వాటికి లేదు, ఈ శ్మశాన వాటికి కావాలని సారే చెప్పారు. సార్ పవన్ కళ్యాణ్ సార్ వస్తున్నారు, మీరు సార్. మళ్ళీ ఇది మళ్ళీ అదేంది, ఇది మళ్ళీ శ్మశాన వాటిక కాదు, శ్మశాన వాటికి ఇది మళ్ళీ తర్వాత. ఓకే సార్, ఇప్పుడు సార్ 5 మంది శ్మశాన వాటికి సార్, మేము కలెక్టర్ పద్ధతిగా సార్, సార్ చెప్పేది కాబట్టి మేము పెడతాం. మర్యాదపూర్వకంగా కలెక్టర్ గారే సార్, ఆవిడ చెప్పే చేస్తున్నాం సార్. శ్మశాన వాటికి కావాలి. అన్ని పైకి లేపండమ్మా, పైకి లేపండమ్మా, అందరూ పైకి లేపెట్టుకోండి. శ్మశాన వాటికి ఏమి మేమేమి, నేను TDP state vice president sir, నేను ఎందుకు ఇటువంటి కాదు కాదు, నేను ఎందుకు చేస్తాను? కింద పెట్టుకోండి, కింద పెట్టుకోండి. నేను ఏమన్నాను, శ్మశాన వాటికి సార్, ఇంకేమి లేదు. సిఐ గారితో.
మెయిన్ క్యారెక్టర్ సార్ మనము టక్కున.
Okay sir.
నమస్తే అన్న, అన్న నమస్తే అన్న, అన్న నమస్తే అన్న, అన్న అన్న నమస్తే అన్న.
Sir, this room.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.